హాయ్ అండి. ఈరోజు మనం మన INR Mitra Telugu channel తరపున మనం డిఫరెంట్ కంటెంట్స్లో, డిఫరెంట్ కేటగిరీస్లో చేయాలనుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు మనం సింగపూర్లో ఉన్నటువంటి మన మిత్రులు వంశీ, స్వాతి వాళ్ళ ఇంటికి వచ్చున్నాం. సింగపూర్లోని ఈ రివర్వేల్ ప్లాజా వద్ద ఉన్నటువంటి వాళ్ళ ఇంటి ముందు మనం ఉన్నాం. ఇక్కడ ఈ గార్డెన్, వాళ్ళ ఇంటి ముందు ఉన్నటువంటి గార్డెన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందా. అబ్బా, చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఇంతకుముందు వరకు మనకు హోమ్ టూర్ అనేది మనం చేయలేదు. హోమ్ టూర్లో భాగంగా ఈరోజు మన స్వాతి, వంశీ వాళ్ళ యొక్క ఇల్లు, సింగపూర్లో ఉన్నటువంటి ఇల్లు చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మిత్రులు చాలామంది అడగడం అనేది జరిగింది, సింగపూర్లో హౌసెస్ ఎలా ఉంటాయి అని చెప్పి. చూడండి, సింగపూర్లో హౌసెస్ కొబ్బరి చెట్లు కూడా ఉంటాయి, కొబ్బరి చెట్లు కూడా బాగానే కాస్తూ ఉంటాయి. ఇదంతా ఇంటి ముందు ఉన్నటువంటి గార్డెన్ లైటింగ్ అండి. లైటింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. సింగపూర్ అంతా కూడా లైటింగ్స్ చాలా, అంటే అన్ని గవర్నమెంటే చూసుకుంటుంది లైటింగ్ అంతా కూడా. హాయ్ వంశీ, బాగున్నారా?
ఎలా ఉన్నారు?
ఓకే. మీ ఈరోజు అంటే మీ ఇల్లు హోమ్ టూర్లో భాగంగా మీ ఇల్లు, మీ ఇంటికి వచ్చాం. మీ ఇంటి ముందు గార్డెన్ చాలా బాగుందండి. అలాగే ఇంటి ముందు ఉన్నటువంటి కుండీల్లో పెంచిన ఈ మొక్కలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఓకే, ఎంట్రన్స్ గేట్కి వచ్చాం. ఇది హాల్ అండి. ఇది హాలు క్రాస్గా ఉంది, చాలా పెద్ద హాల్ అయితే ఉంది ఇక్కడ. హాల్ నుంచి రూమ్స్ 1, 2, 3 ఎంట్రన్స్ కనిపిస్తున్నాయి. 3 బెడ్రూమ్స్ హౌస్ కదా ఇది.
అవును.
ఓకే, గేట్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇక్కడ టీవీ వాల్కి పెట్టారు. ఇది టీవీ అయితే ఈ పక్కన పెట్టారండి. ఇది హాల్లో 2 సోఫాలు, టీపాయ్. ఇక్కడ ఈ రీడింగ్ రూమ్ అది ఓన్లీ
పిల్లలు
పిల్లల స్టడీ రూమ్ అది.
స్టడీ రూమ్ ప్లస్ రూమే కాదు, స్టడీ ఏరియా ఇంకా గేమింగ్ ఏరియా.
ఓకే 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 ఓకే. ఇక్కడ ఈ స్టడీ రూమ్ నుంచి ఇక్కడ వ్యూ చూస్తుంటే చాలా బాగుంది. అక్కడ LRT line, roads బాగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ హాయ్ స్వాతి, బాగున్నారా?
బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా.
రండి నెక్స్ట్
మీ ఇల్లు అయితే చూపించండి అన్నీ.
కిచెన్ చూద్దాము.
ఇది
హాయ్, మీ జస్వీర్ కదా?
తను జస్వీర్.
Okay, hi. House maid Jasveer. ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు? ఇంగ్లీష్ తెలుగు రాదు కదా?
తనకి తెలుగు రాదు, తను పంజాబీ అనమాట.
ఓకే.
ఒక 2.5 ఏళ్ళ నుంచి మా ఇంట్లోనే ఉంటుంది.
ఓకే.
బాగా చేస్తుంది, బాగా హెల్ప్ఫుల్. పిల్లలకు కూడా అక్క అక్క అని బాగా క్లోజ్ అనమాట.
ఆహా! పంజాబీస్ చాలా సిన్సియర్గా బాగా పనిచేస్తారని నేను కూడా అది విన్నాను, బుక్స్లో అది కూడా చదివాను.
విన్నారా? మంచి అమ్మాయి. ఇది తనకి పర్సనల్ రూమ్ లాగా.
ఓకే ఓకే. తనకి తన రూమ్ ఇది.
తన రూమ్.
ఓకే ఓకే. చాలా లగేజ్ ఉంది అయితే జస్వీర్కి.
అవును, జస్వీర్దే కాదు, మాది కూడా ఉంది.
ఆహాహా. ఆహా. ఈ ఫోటో నాన్నగారిది కదా?
డాడీ.
అబ్బో, నాన్నగారు పాపం చాలా మంచి ఆయన నాన్నగారు. పాపం ఎర్లీ ఏజ్లో ఎంత 50 దాదాపు 60 కూడా రాలేదు కదా?
57 ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి, బైక్ యాక్సిడెంట్ వల్ల తలకి బాగా గట్టిగా దెబ్బ తగిలి.
57 ఏజ్లోనే ఆయన చనిపోవడం జరిగింది. ఓకే ఓకే. అవునవును.
ఇది ఇంకా దేవుడి పూజ రూమ్ లాగా. రూమ్ ఏం లేదు, నేను విడిగా ఇలా పెట్టుకున్నాను అనమాట.
అచ్చా.
ఇక్కడ కూడా మనం సింగపూర్లో ఏంటంటే చాలా ఎక్కువగా పూజలు అవి చేయకూడదు, ఫైర్, ఆ తర్వాత పొగ వచ్చి చేయకూడదు.
ఎక్కువ చేయకూడదా? ఆహా.
చాలా వరకు ఒప్పుకోరు. ఇప్పుడు ఓనర్స్ వాళ్ళు ఒప్పుకోరు. మనం అగరబత్తులు ఎక్కువ ఎక్కువ ఇవన్నీ వెలిగించకూడదు అనమాట.
ఓకే ఓకే. ఆహా.
సో not allowed, but చేసుకుంటాం మనము మినిమల్గా కొంచెం.
కానీ ఫోటోలు అయితే దేవుడి ఫోటోలు ఎక్కువగానే ఉన్నాయి.
మేము అంటే ఇక్కడ దగ్గర దగ్గర 13 ఏళ్ళ నుంచి ఉన్నాం కదా అంకుల్. సో అలా ఒకటి ఒకటి.
ఓకే.
ఇది ఫ్రిడ్జ్.
ఓకే. ఫ్రిడ్జ్ కూడా చాలా బిగ్, చాలా పెద్దదిగా ఉంది. ఇది ఏంది బాంబింగ్ ఏదో అంటారు కదా దీన్ని, బాంబ్ షెల్ కదా?
ఇది బాంబ్ షెల్ అంటారు అంకుల్. Bomb shell
okay. Bomb shell అంటే దాని మీనింగ్ ఏంటి
అంటే ఇప్పుడు మనకి ఏదైనా
వంశీ గారు? బాంబ్ షెల్ అంటే ఎందుకంటారు దీనివల్ల?
ఇది యాక్చువల్గా సేఫ్టీ కోసం, లైక్ ఎప్పుడన్నా ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు మనం యాక్చువల్లీ అందులో ఏం పెట్టకూడదు, బట్ అందరూ పెడతారు. బట్ అందులోకి వెళ్ళిపోయి రేడియో ఆన్ చేసి ఎనీ వార్నింగ్స్ కానీ అట్లా ఏమైనా ఉంటే దానికోసం.
ఓకే. ఆహా, అచ్చచ్చా.
సో ఇది ఒక విధంగా స్ట్రాంగ్ రూమ్ లాగే అనుకోండి.
Strong room.
మీరు ఇప్పుడు ఇక్కడ చూసినా కానీ ఇదంతా సాలిడ్ అయన్ ఉంటుంది మీకు, డోర్ కానీ ఫ్రేమ్ కానీ. సో అందుకని
కానీ ఏంటంటే చాలా మంది ఇక్కడ స్టోర్ రూమ్ గా యూజ్ చేయడం జరుగుతుంది కదా?
బట్ బై రైట్ పెట్టకూడదు, కానీ చాలా మంది ఇంకా వేరే ఆప్షన్స్ లేవు కాబట్టి ఇది.
పెట్టకూడదు అది యాక్చువల్గా. అచ్చచ్చా.
వాళ్ళ ఉద్దేశం అంటే ఏమైనా ఎమర్జెన్సీ పర్పస్ వచ్చినప్పుడు మీరు అందరు అందులో ఉండొచ్చు అని.
ఓకే. ఆహా. ఆహా. ఓకే ఓకే. ఇది కిచెన్. కిచెన్ కిచెన్ 1, 2, 3, 3 పొయ్యిలు ఉన్నాయి. 3 పొయ్యిలు, సింక్ అటాచ్డ్ ఉంది. ఇక్కడ కిచెన్ నుంచి కూడా వ్యూ బాగా కనిపిస్తుందండి. ఎల్ఆర్టీ ఇటు వంట చేస్తూ కూడా కిచెన్లోంచి వ్యూ బాగా చూడొచ్చు. ఇది గ్యాస్ సంబంధించిన పైప్ లైన్ అనుకుంటాను. ఓవెల్.
Next ఏది ఇవిడేది ఏది?
You go and explain everything.
Hi hi Chinnu.
Hi చెప్పు.
Hi.
Hi, బాగున్నావా? ఏ class?
Grade 3. Grade 3.
Okay.
Loudly, loudly.
Hi Tanesh.
You explain.
Hi.
బాగున్నావా తనేష్?
నేను బాగున్నాను.
Which class are study?
7th grade.
7th class. Okay, very good. Come on. ఈ బెడ్రూమ్స్ ఏదమ్మా?
Sir, చెప్పు, explain.
మీ రూమ్ ఏంది తనేష్?
The bedroom, like we have one large bed and one medium bed.
ఇది bed అచ్చా అచ్చా, okay.
We have,
ఈ లార్జ్ బెడ్రూమ్ ఇది.
yeah, master bed.
Okay, master bedroom. Okay.
We have one pillow, two pillow, three pillow, four pillow, five pillow, six pillows.
ఆహా, 6 pillows, very good. Where is your bed?
And then our bed is in the other room, in the third room, last room.
Other room. Okay okay. ఇక్కడ కూడా వ్యూ బాగా కనిపిస్తుంది, అవుట్ సైడ్ వ్యూ బాగుంది. LRT. Okay.
The view from here, you can see the LRT from here.
What is this photo? Your family photo?
Family photos and India flags.
Come on, come on.
These are our old photos, and there were old times when we were,
ఎంతమంది ఉన్నారు ఈ ఫోన్ ఫోటో? ఏది ఫోటో అది?
these were when these was these ones.
The big photo, big photo.
We had these large big ones.
Your family members.
We add all pictures into that whole thing.
Explain, explain, tell me, explain.
First we have mom and dad, then mom have petting a tiger, and then we have next our mom's my father and I have a mom and me and my brother.
Okay okay.
Then we have me and my father and my mom.
Okay.
Then we have my father and my mom. Then we have Amma's father, mummy, and then we have mummy and granny and tata.
Okay.
Then we have
తాత. Okay.
my mom, then Deepani.
Very good,
Then we have my mom, me and Tanish.
very good, very good.
Then later we have my dad, me and my brother. Then we have me, mummy, Tanish and daddy.
Okay okay.
Then we have one last one, me and my father dressing up.
Okay. అక్కడ పెట్టేసాయి, జాగ్రత్త పెట్టేసాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ ఇప్పుడు second bedroom.
The bathroom is here, and it is a two large bedroom.
Second bedroom, this is second bedroom.
Tanish, now you tell the story.
Tanesh, Explain.
The second room.
This is yours room?
No, the just like guest room.
Guest room.
Yes.
ఓహో, ఇది గెస్ట్ రూమ్ అంటే.
We have like a scooter, a cycle, and a closet. And we have when there's more people, then we use this mattress to make a bed for that.
Okay okay.
Then when we are changing, we can add things here on the shelves over here.
Okay.
And then last one, we have two mirrors from here and here.
2 Meters, okay, బాగుంది 2 meters. Okay.
Then we have the light source.
అన్ని సైకిల్ లోపల తెచ్చుకుంటావా?
Now we have the Swami picture.
Swami, Vinayaka Swami.
Now we have the last room.
వినాయకుడి మంత్రం వచ్చా? రాదా?
Then we have the last room.
వినాయకుడి మంత్రం వచ్చా?
Third room. Our bedroom.
నా వీడియోస్ చూడు, నా వీడియోస్ చూస్తే.
This is the last room where we use. This is our study room.
Bed Third bedroom. This is your study room?
This is my father's study room.
Okay.
This is where this is the monitor setup. Here is the wardrobe for all the needs, books.
Okay.
Over there is my projects, few the printers, and few of the essential needs and decoration over there.
Okay, ఈ డెకరేషన్ అంతా నువ్వే చూసుకుంటావా, మమ్మీ చేస్తారా?
ఒకరోజు మమ్మీ, ఒకరోజు నేను.
నువ్వు చేస్తుంటావా? ఓకే. ఇక్కడ నుంచి కూడా వ్యూ బాగా కనిపిస్తుంటుందా?
Yeah, we can see sunset views.
Sunset view.
Around 7, 7, 7:30.
Okay okay.
I take pictures over here.
ఆహా, okay.
Here are two study desks. You can see.
అంటే తమ్ముడిది ఒకటి, నీది ఒకటేనా? Study desk.
And one more bed in case if the other master bedroom is full.
Okay.
And you tell about the pillows.
Daddy work చేసుకుంటారు ఈ టేబుల్ మీద.
Oh.
ఓకే. ఇంకా ఇప్పుడు నువ్వు సెవెంత్ క్లాస్ అన్నావు కదా? నువ్వు ఇంకా ఏ క్లాస్ నువ్వు?
Third class.
Third class. Okay.
Third class.
What is your school name?
Wise Oaks International School.
International school.
Yes.
Me school name?
Wise Oaks International School.
ఇద్దరు ఒకటే స్కూలా?
Ah.
ఎలా వెళ్తారు స్కూల్కి?
School bus.
School బస్కి వెళ్తారు. ఓకే. ఇంకా ఇంకా వంశీ గారు, ఇంకేంటి విషయాలు? ఆ? ఆ? ఇది స్వాతి బిజీనా? ఆ? ఏ ఫోన్లో ఉన్నారా? సరే, ఇంకా ఏంటమ్మా ఇక్కడ విషయాలు ఏంటి చెప్పండి.
ఇంకా అంకుల్, ఇదే ఇంట్లో ఉంటున్నాం 8 ఏళ్ళ నుంచి.
8 సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా?
8 సంవత్సరాల నుంచి ఇదే ఇంట్లో ఉన్నాము.
మీకు కన్వీనియంట్ గా ఉంటుంది కదా?
మాకు కన్వీనియంట్ స్కూల్ ఏంటి, తర్వాత పిల్లలు ఫ్రెండ్స్ ఏంటి, నాకు ఫ్రెండ్స్, తర్వాత ఇక్కడే పక్కన
స్కూల్ కానీ. అంటే ఇక్కడ చాలా మంది ఫ్రెండ్స్ అయి ఉంటారు ఇక్కడ.
చాలా మంది ఉన్నారు.
ఓకే.
ముందు మా క్లోజ్ ఫ్రెండ్ అనిత కూడా ఇక్కడే ఉండేది.
అవును కదా.
అవును. ఆ తర్వాత మనకి ఇప్పుడు చికెన్, మటన్ అలా కావాలి అంటే వెట్ మార్కెట్ ఉంటది, అది కూడా పక్కనే అన్నమాట. పిల్లలకి హెయిర్ కట్ ఏంటి, ఏదైనా సరే. సో చాలా కన్వీనియంట్ గా ఉంటుంది అంకుల్ ఇక్కడ. సో అందుకని ఉండిపోయాము. ఓనర్ కూడా మంచి అతను, చైనీస్ ఓనర్. ప్రతి సంవత్సరం ఇంకా రెన్యూ చేస్తున్నారు అన్నమాట.
ఇదండి మన స్వాతి వంశీ వాళ్ళ ఇంటికి వచ్చి ఈ ఇంటిని మీకు చూపించాం కదా. ఇలాంటి కంటెంట్లు, హోమ్ టూర్లు ఇంకా అనేకం మన యొక్క ఛానల్ తరపున ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు నా ఛానల్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తాం కాబట్టి మీకు నచ్చి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్లు కూడా ఇస్తే త్వరలో మానిటైజేషన్కి వెళ్ళడానికి నాకు తోడ్పాటు ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you for all.